అధ్యాయము కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట మరలా అత్రి మహాముని కిట్లు చెప్పదొడగెను పురంజేయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచియ్ దేవాలయమునకు వెళ్లి శ్రీమన్నారాయణుని షోడసోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాన్న నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమున కరిగెను అట్టి సమయములో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసి మాలలు ధరించి పురంజీవుని సమీపించి రాజా విచారింపకుము నీవు వెంటనే చెల్లా నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో పోరు సల్పుము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఈతనెవరో మహాను భావునివలనుదు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతోనున్న పురంజీవుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి అదీనుగాక శ్రీమన్నారాయణుడు పురంజీవుని విజయానికి అన్ని విధములా సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే గదా ఆ యుద్ధములో కాంబోజాది భూపాలు ఓడిపోయి పురంజయ రక్షింపు మని కేకలు వేయిచూ పారిపోయి పురంజీయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషం త్రాగినాను అమృతమే యగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగదా అమృతమైనది గదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే గదా హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మముగును త్రాడు పామై కరచును కార్తీక మాసమంతయు నదీ స్నానమునరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును అన్ని సౌఖ్యములు విష్ణు విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యమూ సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును వేదాధ్యం మొనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడును సంసార సాగరం ముత్తరించుటకు దైవభక్తియే సాధనము జాతి భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు సౌనకాది మహర్షులు మరెందరో కూడా విష్ణు భక్తిచే ముక్తినొందరి శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండెను ఎవరికైనాను లేని ఎడలవారు తమ ద్రవ్యమును వెచ్చించేనను దాన దానధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోకపోషకుడు రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలనొసంగి కాపాడుచుండను శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి సూర్య భగవానుల తేజస్సు గలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పద్నాలుగు లోకములను తన కుక్షుడుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీమహావిష్ణువునకు ప్రియమైన కార్తీక మాసవ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీమహావిష్ణువు లక్ష్మీ సమేతుడే వెలయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసములో శుచియై పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజము ద్వావింశోధ్యాయము ఇరవై రెండవో రోజు పారాయణము సమాప్తము